Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి. వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా కూడా అది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అనమాట. సో అలాగే ఎవరైనా కానీ పర్మనెంట్గా మెంబర్గా కావాలనుకుంటే, ఛానల్ మెంబర్షిప్ కావాలనుకుంటే ఛానల్ మెంబర్షిప్ కావచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు thanks చెప్పచ్చు, సూపర్ చాట్స్ చేయొచ్చు, లైవ్లో వచ్చినప్పుడు సూపర్ చాట్స్ కూడా చేయొచ్చు అనమాట. సో ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని మన ఛానల్కి ఉన్నాయి. అలాగే ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మరి కొత్త NFO మనకు ఈరోజు అంటే ఈరోజు ప్రారంభమైంది, పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. సో ఈరోజు ప్రారంభమైంది మోతీలాల్ నుంచి. సో ఆ ఫండ్కు సంబంధించిన పూర్తి వివరాలు నేను స్క్రీన్ రికార్డర్లో వివరిస్తాను. సో కంటిన్యూగా వీడియో కంటిన్యూగా చూడండి. సో ఇది ఈ యొక్క NFO ఆల్రెడీ ఈ రంగంలో వేరే మ్యూచువల్ ఫండ్ కంపెనీలు మరి ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ ఇచ్చాయి. సో ఇది కూడా అదే రంగంలోనే ఇన్వెస్ట్మెంట్స్ ప్రారంభించారు. మరి రే ఈరోజు ప్రారంభమవుతుంది, మీకు ఉపయోగపడుతుంది వీడియో. ఎవరన్నా ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే, ఏదైనా ప్రాసెస్ చేసుకోవాలంటే మీరు చేసుకోండి. సో మీరు డైరెక్ట్గా వెబ్సైట్లో వెళ్ళి చేసుకోండి. ఏదైనా మీకు సపోర్ట్ కావాలంటే మీ మొబైల్ నెంబర్ కానీ లేదంటే మీ కామెంట్ రూపంలో తెలిపినట్లయితే నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తాను. ఓకే, ముందుకు వెళ్దాం. సో ఈ ఫండ్ వచ్చేసి మోతీలాల్ ఒస్వాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ అనమాట. సో ఈ ఫండ్ మనకు ఓపెన్ ఎండెడ్ స్కీమ్ టైప్ అనమాట. ఓపెన్ ఎండెడ్ కిందకే వస్తుంది. మీరు ఎనీ టైం ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఎనీ టైం లాగౌట్ కావచ్చు. అలాగే minimum investment five hundred. July పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు ప్రారంభమవుతుంది. ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇది అప్లై చేసుకోవడానికి చివరి సమయం అనమాట. యూనిట్ వాల్యూ మీకు టెన్ రూపీస్తో అలాట్మెంట్ జరుగుతుంది అప్లై చేసుకున్నట్లయితే. ఈ మధ్యలో అంటే మనకు పంతొమ్మిదో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అప్లై చేసుకుంటే యూనిట్ వాల్యూ టెన్ రూపీస్ కానీ మనకు అలాట్మెంట్ కావడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలనుకుంటే నేరుగా వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. సో తర్వాత యూనిట్ ఎన్ఏవి డిక్లరేషన్ వచ్చేసి ఎవ్రీ డే ఉంటుంది. సో రిస్క్ వచ్చేసి వెరీ హై అనమాట. సో చాలామంది అడిగారు, అంటే ఒకరిద్దరు ఇలాంటి ప్రశ్నలు కూడా వేశారు, బెంచ్ మార్క్ చెప్పండి అనేసి. సో బెంచ్ మార్క్ కూడా వెరీ హై అనమాట. దానికి సంబంధించిన మీటర్ కూడా నేను మీకు ఇక్కడే ఇస్తున్నాను అనమాట.
So scheme risk meter very high ఉంటుంది. అలాగే బెంచ్ మార్క్ రిస్క్ మీటర్ కూడా ఇది వెరీ హైయే చూపిస్తోంది. ఇక ఫండ్ ఇంకా లాంచ్ కాలేదు కాబట్టి, అంటే మార్కెట్లో ఇంకా స్టాక్ మార్కెట్లో మనకు స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ కాలేదు కాబట్టి దీని యొక్క ఎంత రిటర్న్స్ ఇస్తుంది ఏంటి డీటెయిల్స్ అనేది చెప్పే కాదు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ అనేది మనము భవిష్యత్తులో మాత్రమే చెప్పగలుగుతాము. ఇది ఎన్ఎఫ్ఓగా ఉన్నప్పుడు చెప్పడానికి వీలవ్వదు. చాలామంది అడుగుతున్నారు ఎంత రిటర్న్స్ ఇవ్వచ్చని. అయితే వేరే మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉన్నటువంటి ఫండ్స్ ఎలాగ పర్ఫామ్ చేస్తాయో దాన్ని చూసుకొని ఇది ఎంత చేయొచ్చు అనేది మాత్రమే మనం అంచనా వేసుకోగలుగుతాం, కానీ గ్యారంటీగా చెప్పలేము. మీరు ఇన్వెస్ట్ చేసే ముందు స్కీమ్కి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ని చదువుకొని తర్వాత ఇన్వెస్ట్ చేయండి. Thank you very much. Bye. ఈ ఫండ్ మన ద్వారా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి.